ఎవరండి వీళ్ళకి హాలిడేస్ ఇమ్మంది? చూడండి, ఇది ఇల్లు అంటారండి. ఎలా ఇసిరేస్తున్నాడు అన్నీని. బాబాయ్ కొంచెం కూడా గ్యాప్ ఇవ్వట్లేదండి. చూడండి, నేను వచ్చి జస్ట్ ఆ వీడియో తీస్తుంటే నా మీద బొమ్మలు వేసేస్తున్నాడు. మీ ఇంట్లో కూడా అలాగే ఉంటుందా? ఎందుకంటే పేరెంట్స్ మీద అంత కోపం టీచర్స్కి. బాబా చూసారా, నా బాధ పగవాడికి కూడా రాకూడదండి. చూడండి ఎక్కడెక్కడ ఉన్నాయో తీసుకొచ్చి మీదేస్తాడు. వామ్మో, ఇది ఇల్లులా లేదండి. ఇప్పుడు కూడా నేను వాయిస్ ఎవరిస్తుంటే వచ్చి ఎలా నవ్వుతున్నాడో తెలుసండి. ఎలాగా అమ్మో, ఇది ఇల్లు కాదండి, చేసిందంత చేస్తే డ్యాన్స్ చేస్తున్నాడు మళ్ళీ. చూడండి, నాకంటే ఎంత వరస్ట్ చూసారా, మన ముక్కుకి ఎలా పెట్టాడో అసలు. ఏమనాలండి వాడిని. వీళ్ళకి ఎందుకండి 15 డేస్ హాలిడేస్ ఎందుకండి అసలు? చూసారా, అది నా తల అనుకుంటున్నాడో రోడ్డు అనుకుంటున్నాడో తెలియట్లేదు, ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నాడు. ఒక 3 డేస్ ఇస్తేనే వాళ్ళని పట్టుకోలేము, అలాంటిది 15 డేస్ ఇల్లు కిష్కింద కాండ చేసి చుక్కలు చూపిస్తున్నాడు. నా పరిస్థితి ఎలా ఉందా, మొత్తం పేరెంట్స్ అందరి పరిస్థితి ఇలాగే ఉందా? మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటే కామెంట్ చేయండి. అస్సలు ఆగట్లేదు వాడు.